అంటున్నారంట. ఆయన మాటలు విందామని వెంటనే పేతురు గారు కొర్నేలి ఇంటికి అలా అడుగు పెట్టగానే, ఏమండి ఇదిగో పేతురుని అలా లోపలికి రాగానే ఒక శతాధిపతి అయిన ఏమండి అతడు పేతురు గారు రాగానే సాష్టాంగ నమస్కారం పడుతున్నా చూడండి.
పేతురు లోపలికి రాగా
పేతురు లోపలికి రాగా కొర్నేలి అతనిని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేసెను.
కొర్నేలి అతన్ని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేసెను. అందుకు పేతురు నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే అని
పేతురు గారు మాట్లాడుతున్నారు. అందుకు పేతురు, నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే. చూడండి, నేను కూడా నరుణ్ణే అని చెప్పారు.
చెప్పి అతన్ని లేవనెత్తి.
చూడండి ఒకసారి ఇక్కడ మీకు ఏమర్థమవుతుంది? బాగా మీరు ఈ మాటని జాగ్రత్తగా మీరు ఆలోచించండి. పేతురు గారు రాగానే అతను ఎదుర్కొని వెళ్ళి పేతురు గారు పాదముల మీద పడగానే ఎవరినైనా ఒక శతాధిపతి, ఒక అధికారి, ఒక రోమీడే, ఏమండి ఇలాంటి అధికారములో ఉంటున్న ఆయన వెంటనే పేతురు గారు రాగానే పేతురు గారి పాదముల మీద పడగానే ఏమండి పేతురు గారు ఏమని మాట్లాడుతున్నారు చూడండి అక్కడ. ఏమండి ఆ కొర్నేలి గారిని పట్టుకుని, ఇదిగో ఎందుకు నువ్వు నాకు నమస్కారం చేస్తున్నావు, నేను కూడా నరుణ్ణే అని లేవనెత్తాడంట.
నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే అని చెప్పి.
చూడండి, బాధాకరమైన విషయం ఏంటంటే చాలా మంది సేవకులు ఏమండి మోకాళ్ళ మీద కూడా నిలబెట్టేవారు లేరా చెప్పండి? జాగ్రత్తగా మీరు ఆలోచించండి. ఇదిగో సేవకుడేమో కుర్చీలో కూర్చుంటే ఒక విశ్వాసేమో సేవకుని ముందు మోకరించి నిలబడేవారు ఉంటారు. వాక్యం ఏమర్థమవుతుంది? మహిమ ఇప్పుడు ఎవరికి వెళ్ళిపోద్ది? బాగా మీరు ఆలోచించండి. మహిమ ఇప్పుడు సేవకుని వెళ్తుందా, దేవునికి వెళ్తుందా? మోకరించడం ఏంటి? ఒకవేళ కుర్చీలో కూర్చుంటే ఒక విశ్వాసి కింద కూర్చో, లేకుంటే నిలబడు, కానీ సేవకుని ఎదుర మోకరించడం ఏంటి? పేతురు గారు ఏమని మాట్లాడుతున్నారు? నేను కూడా నరుణ్ణే. మరి రోజు ఎంతో మంది చూడండి. అందుకే దేవుని మహిమ దొంగలించేది ఎవరంటే సేవకులు. చాలా మంది ఉన్నారు ఇలాగా. అందుకే సేవకునికి కాదు సాష్టాంగ పడడము. ఒకవేళ అన్యుడైనా కొర్నేలికి తెలియదు ఏమని, ఇదిగో ఆయన దగ్గర నేను మోకరించకూడదేమో, అలా వంగకూడదేమో అని ఆయనకు తెలీదు. ఎందుకు తెలుసా? దేవుని దర్శనము కనబడింది, మాట్లాడి ఫలానా వ్యక్తిని పిలిపించు అని చెప్పగానే దేవుని దర్శనమందు నాకు తేటగా కనబడి అలాంటి ఆయన్ని పిలిపించమని దూత చేత నాకు ఈ వర్తమానం వచ్చిందంటే ఆయన ఎంత గొప్పవాడో అని, నాకంటే గొప్పవాడని ఆయన రాగానే కదా. సాష్టాంగ పడగానే ఆయన ఏమన్నారు? నేను నీకులాంటి మనుషుణ్ణి, నేను నరుణ్ణి, లేవనెత్తాడు.
నరుడను.
ప్రియమైన వారలారా, చూసారా? అందుకే ఏ విషయంలోనైనా సరే సేవకులు నేర్చుకోవాల్సింది ఏంటంటే చెప్తున్నాను, ఏమంటే అవసరమైతే కుర్చీలో కూర్చుంటే కింద కూర్చోమని చెప్పాలి తప్ప, నించోమనాలి తప్ప వాళ్ళు వెదిరంగా మోకాళ్ళు వేయడం వీర్లేదు. అది దేవుని దృష్టిలో ఏమో తెలుసా? నేరమైపోద్ది, నేరమైపోద్ది. ఇక్కడ లేవనెత్తులను రాయబడింది చూడండి, చూడండి. అయితే కింద
అందుకు పేతురు, నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనని చెప్పి అతని లేవనెత్తి అతనితో మాట్లాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడియుండుట చూచెను.
అది.
అప్పుడు.